వినూత్న రీతిలో ప్రచారానికి తెరలేపారు విజయవాడ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి. ప్రచారానికి ఉపయోగించే ఆటోని తెలుగు హీరోలతో ఫ్లెక్సీ బోర్డులను ఏర్పాటు చేసి ఓటు వేయగలిగితేనే వేయండి, బలవంతం లేదంటూ వినూత్న ప్రచారానికి తెరలేపారు. ఈ ప్రచారాన్ని చూస్తున్న వారంతా ఆశ్చర్యానికి గురై ఆయన చెప్పిన మాటలను శ్రద్ధగా వింటున్నారు. విజయవాడ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని వెంకట అశోక్ పప్పూరి చెబుతూ, తనను పార్లమెంట్ అభ్యర్థిగా ప్రజలు ఎన్నుకుంటే ఫిలిం ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్కు తీసుకువస్తానని హామీ ఇస్తున్నారు. అంతేకాకుండా పార్లమెంట్ పరిధిలోని రైతాంగానికి కూడా మేలు చేస్తానని హామీ ఇస్తున్నారు. పార్లమెంట్ పరిధిలోని ప్రజలతో మమేకమవుతూ తన ప్రచారాన్ని వినూత్న రీతిలో కొనసాగిస్తున్నారు.
ఇది ఒకటే మీకు ఉన్న ప్రశ్న. అసలు నాకెందుకు ఓటేయాలి? చాలా చాలా పెద్ద ఉన్నాయి కదా, వాళ్ళనే గెలిపించవచ్చు కదా, ఎందుకు అంటే ఒక బ్రాండ్ని తీసుకెళ్ళాలి అంటే దానికి ఖచ్చితంగా పేరు అనేది ఉండాలి. ఆ పేరే ఆంధ్ర ఫిలిం ఇండస్ట్రీ ఐలీవుడ్. అంటే ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా గెలిచి వెళ్తే అసలు వీడు ఎవడురా, ఇక్కడికి ఎలా వచ్చాడు అనేది ప్రశ్న అవుతుంది. ఆ ప్రశ్నకు సమాధానం వీడు ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు ఏంటి దాని పుట్టు పూర్వోత్తరాలు, ఈ పైన ఉన్న ఈ పైన ఉన్న వాళ్ళందరి గురించి వస్తుంది. అంటే వీళ్ళంతా ఎక్కడి వాళ్ళు? మొత్తం కృష్ణా జిల్లానే. కృష్ణా జిల్లాలో నూట యాభై మంది ఉన్నారు. ఇంకా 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 చాలామంది ఉన్నారు. తెలియని వాళ్ళు, తెలిసి ఉన్న వాళ్ళు ఎంతోమంది. ఇంకా అసలు ప్రజలకి ఇంకా బాగా చెప్పాలి అంటే మన భారతదేశ జెండా ఎక్కడ పుట్టింది? మన విజయవాడలో పుట్టింది. అది కూడా ఎవరికీ తెలియదు. ఇవన్నీ మనం జాగ్రత్తగా సినిమా తీసి అందరికీ చూపించగలిగితే మన చరిత్ర అనేది, తెలుగువాడు దేశ భాషలందు తెలుగు లెస్స అనేది ఒక పదం కాదు, అది దాని గొప్పతనం అనేది నేను చూపించగలననే నమ్మకంతో ఉన్నాను. మీరు గెలిపించగలిగితేనే, ఓటు వేయగలిగితేనే వేయాలి, లేకుంటే లేదు. ఎవరిని బలవంతం పెట్టలేను, డబ్బు ఇవ్వలేను, మరి ఏది చేయలేను. కానీ గెలిస్తే మాత్రం డెవలప్మెంట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎంపీగా పోటీ చేస్తున్నాను. వేయగలిగితేనే వేయండి. పదిహేడో నెంబరు. ఆ కుర్రవాడిని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు అందరూ కోట్లు పడగెత్తిన వాళ్ళే ఉన్నారు తప్ప మనలాంటి వాళ్ళకి ఎవరు వేసే ఉద్దేశం లేదు. వాళ్ళది డబ్బులు ఇస్తే తీసుకోండి, పర్లేదు, కానీ కుర్రోడికి ఎంకరేజ్ చేయండి. ఎమ్మెల్యే మీరు ఏ పార్టీ అభిమానం వాళ్ళకి వేసుకోండి, ఎంపీ మాత్రం కాస్త చూసి వేయగలిగితేనే వేయండి అమ్మా. ఏసీ గుర్తు మర్చిపోకండి, పదిహేడో నెంబర్. ఇంకా ఆ బ్యాలెట్లో ఏముండదు, మీరు ఎత్తుకోవాల్సిన పని ఉండదు, ఒకటే ఖాళీగా ఉంటుంది. ఏమ్మా పదిహేడో నెంబరు ఎత్తుకోవాల్సిన పని లేదు. ఏంటి రెండో బ్యాలెట్లో ఫస్ట్ నెంబర్ నాదే. మరి కుర్రోడికి నువ్వు నీకు మనవడిని నేను మరి వేయగలిగితేనే వెయ్యి, వైసీపీ టీడీపీలు నీ కింద ఏ అభిమానం ఉన్నా వాళ్ళకి వెయ్యి, కానీ పైన మాత్రం కుర్రోడికి ఎంకరేజ్ చేయి మరి, ఓకేనా? అది అవకాశం ఇవ్వగలిగితేనే. ఇప్పుడు ముసలోళ్ళు అయిపోతున్నాం, వాళ్ళందరూ ముసలోళ్ళు అయిపోయారా మరి? కుర్రోళ్ళని ఇప్పుడు ఎంకరేజ్ చేస్తేనే అప్పటికి కాస్త వయసులో ఇది అనుభవం వచ్చిద్ది, మా ఉండగలని నమ్మకం ఉంది అది, ఓకేనా?